హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఇవాళైతే నిన్న నైట్ నుంచి కూడా కొంచెం మబ్బుగా మోడంగా చిన్నగా చినుకులు రాలుతూ అలా ఉందన్నమాట. వాతావరణం అంతా చాలా కూల్ కూల్గా ఉంది వెదర్. అందుకనేసి హాల్లో కొంచెంగా ఇలా క్యాండిల్స్ అనేది వెలిగిస్తున్నానండి. మంచి ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. ఇల్లంతా పాజిటివ్నెస్ ఉంటుంది కనుక. ఇదిగోండి ఇలా గ్లాస్ దియాస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి నేను ఐకియాలో ఇంతకుముందు ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ ఏమో ఐకియాకు వెళ్ళినప్పుడు తీసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి మనము సెంటెడ్ క్యాండిల్స్ లెక్క వెలిగించండి. ఇదిగోండి ఈ క్యాండిల్ అనేది అలా దియాస్ పెడతాం కదండి, అక్కడ పెట్టేసిన తర్వాత పైన చిన్నపాటి హోల్డర్ వచ్చి ఉంటుందండి. అందులో వాటర్ పోసి ఏదైనా ఎసెన్షియల్ ఆయిల్ వేసామనుకోండి, దగ్గర దగ్గర ఎర్లీ మార్నింగ్ ఇలా మనం వెలిగిస్తే కనుక మధ్యాహ్నం వరకు క్యాండిల్ వెలిగేంత వరకు కూడా మంచి ప్లెజెంట్గా సువాసన వెదజల్లుతూ ఉంటుందండి. వాతావరణం అయితే చాలా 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 బాగుంటుందన్నమాట. నాకు చాలా ఇష్టం. అందుకనేసి ఇదిగోండి ఇలా కొంచెం ఒక ఫోర్ డ్రాప్స్ మీద ఎసెన్షియల్ ఆయిల్ అనేది వేస్తుంటాను. ఇదిగోండి ఈ ర్యాక్ అంతా కొంచెం సెంటెడ్ క్యాండిల్స్ ర్యాకేనండి. ఇది చూడండి గ్లాస్ దియాలు ఇలా సెట్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది. ఇవి సెట్ ఆఫ్ సిక్స్ అలా వచ్చింటాయండి. తొంభై రూపాయలు వంద రూపాయలు పడ్డాయి అనమాట ఐకియాలో. దీపావళి అప్పుడు వెలిగించేదానికన్నా చాలా బాగుంటాయని తీసుకున్నాను. కానీ ఇదిగోండి అప్పుడప్పుడు ఇలా హాల్లో కొంచెం వెంకటేశ్వర స్వామి విగ్రహము, అలా కన్నయ్య విగ్రహం ఉంది కదండి, బృందావనంలో పెట్టానని చెప్పాను కదా. కానీ రాధమ్మ ఉంటేనే పెట్టాలని మీరు చెప్పారు కనుక మళ్ళీ తీసుకొని వచ్చేసి ఇదిగోండి హాల్లోనే ఇలా ఏర్పాటు చేశాను. వాతావరణం అంతా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది, మైండ్ రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. ఇలా వెదర్ కూల్ కూల్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలా ఏదైనా సెంటెడ్ క్యాండిల్స్ అనేది వెలిగించండి, మీకే తెలుస్తుంది అనమాట. అంత హ్యాపీగా అనిపిస్తుంది మనకి. ఇది చూడండి, ఇది మధ్యాహ్నం వరకు ఇలా వెలుగుతూనే ఉంటుందండి. మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఇంకా మా హాల్ అంతా చూడండి ఇలా ప్లెజెంట్గా వాతావరణంతో నిండి ఉంటుంది. మంచి పాజిటివ్ వైబ్స్ అనేది వస్తాయండి. ఇంకా తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చాను. మనకు ఉదయం లేచిన దగ్గర నుంచి హడావడి హడావడిగా వంట రూమ్లోనే వంట అనేది స్టార్ట్ చేస్తుంటాం కదండి. ఇంకా చూడండి వాతావరణం బయట అయితే కనుక వర్షం వచ్చేటట్టుగా ఉంది. ఇంకా పాలు వచ్చాయి. ఫస్ట్ పాలు స్టవ్ మీద పెట్టేసి పాలు కాంచాలి, తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. మా వారైతే ఎర్లీ మార్నింగే మార్కెట్కి వెళ్ళిపోయారండి తన బిజినెస్ పరంగా. అందుకనేసి పిల్లలైతే ఇంకా లేవలేదండి. వాళ్ళు లేచిన తర్వాత నిదానంగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయొచ్చు కదా అనేసి ఫస్ట్ అయితే పాలు స్టవ్ మీద పెట్టానండి. ఇంకా తర్వాత ఇవాళ బ్రేక్ఫాస్ట్ అయితే ఇదిగోండి పొంగల్ ప్రిపేర్ చేద్దామనేసి, ఇంకా సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ అయిపోయిందండి. అందుకనేసి ఇదిగోండి సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను నిన్ననే. ఇంకా బ్రేక్ఫాస్ట్కు పొంగల్ కోసము ముందు రోజు నైట్ ఇదిగోండి కొర్రలు అలాగనే పెసరపప్పు నానబెట్టానండి. రైస్తో పని లేకుండా మిల్లెట్స్తో పొంగల్ సూపర్ టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్ కూడా చాలా మంచిదండి. మెయిన్గా మిల్లెట్స్తో ప్రిపేర్ చేస్తున్నాం కనుక ముందు రోజు నైటే నానబెడితే కనుక మనం చేసే టయానికల్లా బాగా ఉడుకుతాయండి. అందుకనేసి ఇంకా ముందు రోజు నానబెట్టేసాను కదా, ఇంకా పాలు కూడా లో ఫ్లేమ్ పెట్టేసానండి. అవి కాగే లోపల ఇక్కడ డిష్ వాషర్లో అంట్లు కూడా వేసాను నిన్న నైటే. ఇంకా ఎండ్ అయిపోయింది. ఇవన్నీ సర్దాలండి. డిష్ వాషర్ గురించి చాలామంది చాలా రకాలుగా డౌట్స్ అడుగుతూ ఉంటారనమాట. ఆల్రెడీ మన ఛానల్లో రెండు మూడు వీడియోస్ ఉన్నాయి, అలాగే షార్ట్స్ కూడా ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేయండి, క్లియర్ కట్గా అందులో ఉంటాయి. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మనకు ఓపిక ఉంటే కనుక చేతితో తోమినంత ఈజీగా అని కాదు కానివ్వండి, ఎక్కువ టైం తీసుకుంటుంది. అంతేకాకుండా లెంతీ ప్రాసెస్ అనే చెప్పొచ్చు అనమాట డిష్ వాషర్లో. కానీ చాలా హైజీనిక్గా ఉంటుంది. అంతేకాకుండా ఎలాంటి బ్యాక్టీరియా అనేది ఉండదండి. హాట్ వాటర్తో క్లీన్ చేస్తే కనుక అంట్లన్నీ చూడండి తలతల మిలమిలా మెరుస్తూ ఉంటాయి. నాకైతే అంట్లు అంటేనే భయం అండి. అందుకనేసి నాలాంటి వాళ్ళ కోసం బెస్ట్ ఆప్షన్ డిష్ వాషర్. లేకుంటే అంట్లు తోముకునే వాళ్ళకైతే మాత్రం అసలు అవసరం ఉండదండి. ఇంకా నేను కాఫీ అయితే దగ్గర దగ్గర ఫోర్ ఫైవ్ డేస్ పైన అయిందండి కాఫీ మానేశాను. మా అబ్బాయి అలాగనే అమ్ము అరుస్తున్నారు అనమాట. వాళ్ళిద్దరు కలిసి ఇదిగోండి ఒక జ్యూస్ అనేది తెప్పించారు. ఆమ్లా జ్యూస్ అంటండి. ఈ మధ్య కొంచెం నాకు నీరసంగా అలా ఉంటుందన్నమాట. కొంచెం కళ్ళు తిరిగినట్టుగా అలా ఉంటుంది, కొంచెం ఇమ్యూనిటీ పవర్ తగ్గినట్టుగా, తర్వాత బ్లడ్ తగ్గినట్టుగా అనిపిస్తుంది అనేసి వాళ్ళైతే ఒక జ్యూస్ అనేది తెప్పించారండి. అదే ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో, తర్వాత ఈవినింగ్ డిన్నర్కు ముందుగా తాగాలంటండి, వన్ అవర్ ముందుగా అనేసి ఇదే తాగుతున్నాను. Three four four five days నుంచి తాగుతున్నాను. ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అంటే మనకు త్రీ మంత్స్ ఈ జ్యూస్ తాగిన తర్వాతనే తెలుస్తాయి అన్నారండి. అందుకనేసి ఈ త్రీ మంత్స్ నేను తాగిన తర్వాత నాకు బెస్ట్ రిజల్ట్స్ అనిపించాయి అనుకోండి, మీతో షేర్ చేస్తాను. ఇంకా ఏవైనా మనం ఇలా తాగేటప్పుడు లిక్విడ్స్ కూర్చునే తాగాలంటారు కనుక ఇలా కూర్చునేసి హ్యాపీగా తాగుతున్నానండి. కానీ చాలా చేదుగా ఉందండి. ఇందులో అయితే ఆమ్లా ఉంటుందంట, సినమిన్ ఉంటుందంట, మళ్ళీ తర్వాత కాకరకాయ ఉంటుందంట, అన్నీ ఉన్నాయి. ఒగరుగా, చేదుగా, ఘాటుగా అలా ఉంది. ఇది నార్మల్ ప్లెయిన్ వాటర్లోనే తాగాలని చెప్పారు. అందులో హనీ కూడా వేసుకోవచ్చు అన్నారు, కానీ నేను హనీ అని ఏం వేసుకోకుండా అలాగనే తాగేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దాము అనుకునేసరికి పిల్లలు ఇద్దరు చూడండి సెరల్స్ అనేసి కొంచెం నట్స్ అని ఉంటాయి చూడండి, డ్రై నట్స్, అవి వేసుకునేసి పాలు మిక్స్ చేసుకునేసి తేనె కలుపుకొని తింటున్నారు పిల్లలు. తర్వాత కాంతార అనేది సినిమా మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, ఆ సాంగ్స్ వింటూ ఇద్దరు చూడండి కింద కూర్చొనేసి హ్యాపీగా వాళ్ళ బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నారు. మిల్లెట్స్తో పొంగల్ చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది కదండి. అంటే వాతావరణం కూల్ కూల్గా ఉంది కదా, ఇప్పుడే మాకేం వద్దులేమ్మా నిదానంగా తింటాము అని చెప్పేసి వేడివేడి పాలలో ఇలా సెరల్స్ కలుపుకునేసి తింటున్నారు ఇద్దరు. కాంతార మీకు ఎంతమందికి ఇష్టమైన తప్పకుండా కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టమైన సినిమా అని చెప్పొచ్చు. నేను, పిల్లలు, మా వారు నలుగురం కలిసి ఫ్యామిలీ అంతా ఒకసారి వెళ్ళాము. తర్వాత నేను మా వారు సెకండ్ టైం కూడా వెళ్ళేసి చూసి వచ్చామన్నమాట. తర్వాత ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం అండి. మీకు ఎంతమందికి ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా తర్వాత నిన్న మబ్బు మోడంగా ఉంటుందని తెలియక నిన్న మధ్యాహ్నం అలా బెడ్షీట్లు అన్నీ నానబెట్టేసానండి. వైట్ బెడ్షీట్స్ కొంచెం ఎక్కువగా మాసినట్టుగా అలా అనిపిస్తుంటే టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిందేమోనండి అంతే. కానీ వైట్ బెడ్షీట్, ఈ వైట్ బెడ్షీట్కు కొంచెం ఎక్కువగా మట్టి డస్ట్ అంతా పట్టుకుంటుంది అనమాట.
అలాంటప్పుడు ఏమవుతుందంటే కనుక ఊరికి మనం డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేస్తే సరిగా నీట్గా క్లీన్ కావు కదా అనేసి ముందు రోజు మధ్యాహ్నం అలా నానబెట్టాను. కానీ ఈవినింగ్ వేద్దాం అనుకుంటే మబ్బుగా మోడంగా వర్షం వచ్చేటట్టుగా ఉండింది కదా అనేసి ఇవాళ కూడా వర్షం వచ్చేటట్టుగా ఉందనేసి ఇంకా చూడండి ఎర్లీ మార్నింగే వేద్దామనేసి వచ్చాను. ఎందుకంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేయలేదు, పిల్లలు సెరస్ తిన్నారు కదా. నేనైతే ఆమ్లా జ్యూస్ తాగాను. ఒక గంట వెయిట్ చేయాలి కనుక అలాగనే కొంచెం ఈ వర్క్ చేసుకోవచ్చు కదా అనేసి ఇదిగోండి టబ్లో ఉన్న బెడ్షీట్లన్నీ కొంచెం నీళ్ళలో పిండేసిన తర్వాత ఇదిగోండి డైరెక్ట్గా ఇలా వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. ఎప్పుడైనా కానీ కొంచెం మందంపాటి ఇలా ఎక్కువ కొంచెం ఎక్కువ మాసిన బెడ్షీట్లు అయితేనేమి లేకుంటే ఫుట్ మ్యాట్స్ అన్నీ కూడా ముందు రోజు నానబెట్టేసి తర్వాత వాషింగ్ మిషన్లో వేస్తే నీట్గా క్లీన్ అయిపోతే, అంతేకాకుండా వాషింగ్ మిషన్ కూడా ఎలాంటి రిపేర్స్ రాకుండా ఉంటుందండి. ఇంకా నేను వాషింగ్ మిషన్లోకి యూజ్ చేసే లిక్విడ్ డిటర్జెంట్ వచ్చేసి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అండి. మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. నేను దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఏ బట్టలైనా చాలా నీట్గా వాష్ అయిపోతాయండి. ఇలా బెడ్షీట్స్ అయితేనేమి, వైట్ క్లాత్స్ అయితేనేమి, షర్ట్స్, ప్యాంట్స్, శారీస్, తర్వాత డ్రెస్సెస్, తర్వాత curtains, door mats, foot mats ఏవైనా కానీ చాలా ఈజీగా నీట్గా వాష్ అయిపోతాయి. మెయిన్గా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఫైవ్ లీటర్స్ can వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అండి వీళ్ళ సొంత వెబ్సైట్లో తీసుకుంటే కనుక. పెద్ద పెద్ద బ్రాండ్స్వి హాఫ్ లీటర్వే ఫైవ్ ఫిఫ్టీ అలా ఉంటాయి కదండి. ఇది ఫైవ్ లీటర్స్ can వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ నైన్ అలా పడుతుంది కనుక ఆరాంగా మనం రెండు మూడు నెలలు యూజ్ చేయొచ్చండి. అంత బాగా యూస్ఫుల్ అవుతుంది కనుకనే నేను టూ ఇయర్స్ నుంచి ఇదే యూజ్ చేస్తున్నాను. అంతేకాకుండా ఈ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ థర్టీయత్ వరకు లక్కీ డ్రా అనేది రన్ అవుతుంది కనుక ముప్పై ప్రైజ్లు అంటండి. పదిహేనేమో మిక్సీలు అంట, తర్వాత పది స్టవ్లు అంట, గ్యాస్ స్టవ్లు, తర్వాత ఐదేమో బటర్ఫ్లై వెట్ గ్రైండర్స్ అంటండి. టోటల్గా థర్టీ ప్రైజెస్ అంటండి ముప్పై రోజులకు. కంపల్సరీగా రేపు ఆర్డర్ పెట్టేయండి. హ్యాపీగా మీరు ఏదో ఒకటి లక్కీ డ్రాలో విన్ అవ్వండి. నేను కూడా రెండు క్యాన్లు ఆర్డర్ పెడతాను. ఆల్రెడీ ఒక క్యాన్ ఉంది, కానీ మళ్ళీ చూసుకునేసి రెండు క్యాన్లు ఆర్డర్ పెడితే ఏదో ఒక లక్కీ డ్రాలో విన్ అవుతాను కదా అనేసి ఆశ అండి. మీరు కూడా లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయాలన్నా లేకుంటే కనుక లిక్విడ్ డిటర్జెంట్ పర్చేజ్ చేయాలన్నా లింక్స్ అండ్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. అంతేకాకుండా రీసెల్లర్స్ కూడా ఆప్షన్ అనేది ఉందండి. షాప్స్ ఓనర్స్ ఎవరైనా రీసేల్ చేయాలనుకున్నా కానీ, లేకుంటే ఇంట్లో కూర్చొనేసి ఏదైనా షాప్స్కి కానీ రీసేల్ చేయాలనుకున్న వాళ్ళకి ఇంకా వన్ పీస్ పైన ఫిఫ్టీ రూపీస్ ఫైవ్ పీసెస్ కొనుక్కుంటే, అలాగనే టెన్ పీసెస్ కొనుక్కున్న వాళ్ళకైతే కనుక వన్ పీస్ పైన హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అనేది ఉందంట. లింక్స్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేస్తాను. హ్యాపీగా కాంటాక్ట్ చేసి మీరు తక్కువ ప్రైస్ కొనేసి అమ్మనైనా అమ్మొచ్చు. అంతేకాకుండా మనం తక్కువ ధరలో కొనుక్కునేసి హ్యాపీగా ఆరాంగా రెండు మూడు నెలలు అనేది యూజ్ చేయొచ్చండి. అంత బాగా యూస్ఫుల్ అవుతుంది. తప్పకుండా పర్చేజ్ చేయండి. లింక్స్ అండ్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇంకా బెడ్షీట్లన్నీ ఆరేసానండి. తర్వాత డ్రమ్ చూడండి. ఎప్పుడైనా కానీ మనం ఇలా బెడ్షీట్లు కానీ లేకుంటే కనుక ఫుట్ మ్యాట్స్ కానీ డోర్ మ్యాట్స్ కానీ క్లీన్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్ టబ్ క్లీన్ కంపల్సరీగా చేయాలండి. లేకుంటే హోల్స్ అన్నిటికీ మట్టి అనేది బ్లాక్ అవుతుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే వాషింగ్ మిషన్లో రిపేర్ వస్తూ ఉంటాయి అనమాట. అందుకని నేను బెడ్షీట్లు అన్ని ఆరేసిన తర్వాత టబ్ క్లీన్ చేద్దామనేసి ఇదిగోండి ఇక్కడ ఎల్జీ కంపెనీ అనమాట మా వాషింగ్ మిషన్. అందుకనేసి ఎల్జీ స్కాల్గో అనేసి ఈ ప్యాకెట్స్ ఫోర్ కలిపేసి ఒకే ప్యాకెట్లో వస్తాయండి. అదే నేను యూజ్ చేస్తుంటాను.
చిన్న చిన్న పార్టికల్స్ మన చక్కెర ఉంటుంది చూడండి, సేమ్ అలాగనే ఉంటుంది అనమాట. మనం సర్ఫ్ ఎక్కడ వేస్తామో అక్కడ మనం ఇలా ప్యాకెట్లో అంతా వేసేసి మనం టబ్ క్లీన్ మోడ్ పెట్టేసామనుకోండి, టబ్ అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే మనకు చూడడానికి టబ్ నీట్గానే కనిపిస్తూ ఉంటుంది, బాగా మెరుస్తూ. కానీ ఏమవుతుందంటే హోల్స్ ఉంటాయి కదండి, హోల్స్లో అంతా మట్టి పేరుకుంటుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే కరెంటు ఎక్కువగా తీసుకుంటుంది, కరెంట్ ఎక్కువగా కాలుతుంది, అంతేకాకుండా వాటర్ ఎక్కువగా తీసుకుంటుంది. తర్వాత వాషింగ్ మిషన్ అనేది రిపేర్ వస్తుంటుంది అనమాట. అలా మనము మెకానిక్ని పిలిపించి రేట్లు ఎక్కువ పెట్టేసి డబ్బులు ఎక్కువ ఇచ్చి అలా లేకుండా మనమే అప్పుడప్పుడు ఇలా టబ్ క్లీన్ చేస్తున్నాం అనుకోండి, నీట్గా వాషింగ్ మిషన్ అనేది మనం లైఫ్ అనేది మెయింటైన్ చేయగలుగుతాము. ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, లేకుంటే కనుక మనకి ఎల్జీ షోరూంలో కూడా దొరుకుతాయండి. మీరు యూజ్ చేసే వాషింగ్ మిషన్ కంపెనీని బట్టేసి ఇలా టబ్ క్లీన్ పౌడర్ అని అడిగితే ఇస్తారండి. ఇంకా వన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా వచ్చింది కదండి. ఇంకా ఇదిగోండి ఇక్కడ బెడ్షీట్లు అన్నీ ఆరేసాను చూడండి ఎంత నీట్గా వాష్ అయిపోయాయో. పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది చూడండి వైట్ బెడ్షీట్ ఎంత నీట్గా వాష్ అయిపోయిందో. నేను ముందు రోజు నానబెట్టినప్పుడు కూడా కొంచెం పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అలాగనే కొంచెం వంట సోడా వేసేసి నానబెట్టానండి. ఇంకా ఇదిగోండి బెడ్షీట్లు అన్నీ ఆరేసాను కదా, మబ్బుగా మోడంగా వర్షం వచ్చేటట్టుగా ఉంది. చూడాలి, కొంచెం ఆరిన తర్వాత హ్యాంగర్ పైన వేస్తాను. ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చేసి చాలాసేపు అయింది కదండి, పిల్లలు ఇంకా టిఫిన్ తింటారు కదా అన్నట్టుగా, ఇంకా పిల్లలతో పాటు నేను కూడా తినొచ్చుగా అన్నట్టుగా ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉండేటట్టుగా మిల్లెట్స్తో పొంగల్. మీరు ఎంతమంది నాలాగే ప్రిపేర్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది, బరువు పెరగకుండా బరువు వెయిట్ లాస్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా బెస్ట్ ఆప్షన్ అండి. తప్పకుండా కుక్కర్లో విత్ ఇన్ మినిట్స్ లోపల రెడీ అయిపోతుంది. అంతేకాకుండా సాంబార్ ప్రీమిక్స్ పౌడర్తో సాంబార్ బెస్ట్ ఎవర్ కాంబినేషన్ అండి. ఇంకా చట్నీ కూడా అవసరం లేదనమాట. ఇంకెందుకు చట్నీ అనేసి నేను అలా సాంబారు ఇలా పొంగల్ ప్రిపేర్ చేయొచ్చు కదా అనేసి కుక్కర్ తీసుకునేసి పదే పది నిమిషాల్లో పొంగలి, అలాగనే పదే పది నిమిషాల్లో సాంబార్ రెడీ అయిపోతుందండి. నిన్న నానబెట్టేటప్పుడే ఒకటికి రెండు సార్లు కడిగేసి పెసరపప్పు అలాగనే కొర్రలు కడిగేసి నానబెట్టాను. కానీ కొర్రలలో కొంచెం ఇసుక అలా ఉంటుంది కదండి, అందుకనేసి కొంచెం ఒకటికి రెండు సార్లు నేమామనుకోండి ఇసుక అనేది మనం తీసేయగలుగుతామండి. ఇలా కొర్రలలో కానీ లేకుంటే కనుక మనము ఆ స్టోర్ బియ్యంలో కానీ అందు ఇసుక చిన్న చిన్న రాళ్ళు అలా ఉంటాయి కదండి, లేకుంటే ఇడ్లీ రవ్వలో కానీ అలాంటప్పుడు మనం తీయాలంటే కష్టంగా ఉంటుంది కదా. ఇలా నేమామనుకోండి ఈజీగా ఇసుకను కానీ చిన్న చిన్న రాళ్ళను మట్టిని అంతా పక్క తీసేయచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మా అత్తయ్య నేర్పిందండి. నేమిన తర్వాత మళ్ళీ ఒకటికి రెండు సార్లు నీట్గా కొర్రల్ని తర్వాత పెసరపప్పుని వాష్ చేసిన తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఉప్పు అలాగనే కొంచెం నెయ్యి వేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను తీసుకుంది చిన్న కుక్కర్ అయినా కూడా ఇదిగోండి నీళ్లు పోసి మనము పెసరపప్పు ఎప్పుడైనా ఉడికించేటప్పుడు ఏమవుతుందంటే ఊరికనే పొంగు వస్తుంటుంది కదండి. అలా పొంగిపోకుండా లేకుంటే మనము కుక్కర్ మూతకు అంతా అంటుకొని ఉంటుంది కదండి, అలా అంటుకోకుండా అసలు పొంగు అనేది ఎక్కువగా కింద పోకుండా ఉండేటట్టుగా ఈజీగా చిన్నపాటి టిప్స్తో ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఒకటిన్నర స్పూన్ వరకు నేను నెయ్యి అనేది పెసరపప్పులో వేసానండి. తర్వాత అదే నెయ్యి స్పూన్ తీసుకునేసి కొంచెంగా కుక్కర్ లిడ్ ఉంటుంది కదండి విజిల్ వచ్చేది, దానికి నెయ్యి అనేది అప్లై చేశానండి అంతే. ఇంకా తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెడుతున్నాను.
ఇప్పుడు చూడండి, విజిల్స్ వచ్చినా కూడా పైకి పొంగు రావడం కానీ, పెసరపప్పు అదే నీళ్ళంతా కింద పోవడం కానీ, అలా స్టవ్ అంతా డస్ట్ పట్టడం అలా ఏం లేకుండా చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా కుక్కర్ స్టవ్ మీద పెట్టేశాను. ఇప్పుడు సాంబార్ రెడీ చేయాలి. కానీ మన ఇంట్లో వంటింట్లో పని ఎక్కువగా ఉంటుంది కదండి, ఎప్పటికప్పుడు ఎక్కడ పనులు అక్కడ ఇదిగోండి అలా అన్ని సర్దుతున్నాం అనుకోండి, వంట రూమ్ నీట్గా ఉంటుంది. అలాగనే ఇప్పుడు వర్షాకాలం కనుక చీమలు, తర్వాత ఈగలు, బొద్దింకలు అలాంటివి వస్తుంటాయి. ఎక్కువగా చెమ్మ ఉంటాయి. అలా చెమ్మ లేకుండా ఉండాలంటే ఎప్పటికప్పుడు మనం కిచెన్ అంతా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉండాలండి. ఇంకా తర్వాత సాంబార్ ప్రీమిక్స్ పౌడర్తో సాంబార్ మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎంతమంది ట్రై చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ చిన్నపాటి బాండి స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ వేసి, జీలకర్ర ఆవాలు వేసి, ఎండుమిరపకాయలు వేసి, తర్వాత ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెంగా ఇంగు వేస్తున్నాను. తర్వాత ఇదిగోండి ముందుగా రెండు టొమాటోస్ అనేది మిక్సీకి వేసిన ప్యూరీ వేసాను. తర్వాత పసుపు వేసాను. తర్వాత సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ అనేది వేస్తున్నానండి. మనం ఎంత క్వాంటిటీతో సాంబార్ అనేది రెడీ చేస్తున్నామో దాన్ని బట్టేసి ప్రీమిక్స్ పౌడర్ అనేది కలుపుకోవాలండి. తర్వాత తగినన్ని నీళ్ళు అనేది యాడ్ చేయాలి. తర్వాత ఇక్కడ కుక్కర్ విజిల్స్ వస్తున్నాయి చూడండి, ఎక్కడ పొంగు అనేది రావట్లేదు అనమాట. చిన్నపాటి టిప్స్తో మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇంకొక మూడు విజిల్స్ వచ్చి ఉంటాయి. స్టవ్ ఆఫ్ చేశాను కుక్కర్. తర్వాత ఇక్కడ తగినన్ని వాటర్ అనేది యాడ్ చేశాను సాంబార్లో. తర్వాత కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం తీపి కోసం బెల్లం అనేది కంపల్సరీగా యాడ్ చేయండి. మనం పప్పు ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, తర్వాత చింతపండు నానబెట్టాల్సిన అవసరం లేదు, సపరేట్గా సాంబార్ పొడి యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు, ఏమీ ఉండదండి. కారం పొడి కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. అంత సాంబార్ ప్రీమిక్స్ పౌడర్లో చింతపండు కానుంచి మనము అన్ని ఐదు రకాల పప్పులు, ధనియాలు, తర్వాత మిరియాలు, తర్వాత ఎండుమిరపకాయలు అన్నీ కలిపేసి, చెక్కల పొడి అన్నీ కలిపేసి మనము ప్రీమిక్స్ పౌడర్ ప్రిపేర్ చేస్తాం కనుక, ఈవెన్ చింతపండు అందులోనే కొంచెం షుగర్ అని వేస్ట్ చేస్తాం కనుక అసలు ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇడ్లీలేకి, దోశలేకి, ఇలా పొంగల్ లేకే కాకుండా మనము మునక్కాయల సాంబార్ అనేసి, వెజిటబుల్ సాంబార్ అనేసి సాంబార్ ప్రిపేర్ చేస్తుంటాం కదండి, అలా అయినా చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోండి. వన్ ఇయర్ వరకు ఉన్న బయటనే మళ్ళీ ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు, పురుగు రాకుండా ఉంటుందండి. చాలా ఈజీగా టెన్ మినిట్స్లో మనం ఇడ్లీ స్టవ్ మీద పెట్టామా, పక్కన సాంబార్ ప్రీమిక్స్ పౌడర్తో సాంబార్ ప్రిపేర్ చేయొచ్చు. అంత ఈజీ ప్రాసెస్ అనమాట. మన ఛానల్లో ఆల్రెడీ రెండు మూడు వీడియోస్ ఉన్నాయి కనుక ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేశాను. తర్వాత ఇక్కడ కుక్కర్ విజిల్స్ వచ్చాయి కదండి, కొంచెం ఆవిరిపోయేటట్టుగా కొంచెం విజిల్ ఓపెన్ చేసిన తర్వాత ఇదిగోండి మూత ఓపెన్ చేస్తున్నాను. ఇది చూడండి కొర్రలు అలాగనే పెసరపప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. కొర్రలు అంత తొందరగా ఉడకవండి, ముందు రోజు నైట్ కంపల్సరీగా ఇలా నానబెట్టాలన్నమాట. ఓన్లీ కొర్రలు కాకుండా పెసరపప్పుతో పాటు నానబెట్టామనుకోండి, కుక్కర్లో ఈజీగా ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేసరికి బాగా మెత్తగా ఉడికిపోతాయండి. ఇదిగోండి ఇలా అంతా బాగా కలిపిన తర్వాత కాచి చల్లార్చిన ఒక గ్లాస్ పాలు అనేది పోస్తున్నానండి. ఒకటేసారి పోయకుండా హాఫ్ గ్లాస్ వరకు పోసేసి ఒకసారి మిక్స్ చేసుకునేసి మరీ లూజ్గా లేకుండా చూసుకునేసి ఇదిగోండి ఒక గ్లాస్ పాలు వరకు పట్టాయి. నీళ్ళు అనేది వేయద్దండి. ఇలా పాలు వేయడం వల్ల ఏమవుతుందంటే టేస్ట్ డబల్ రెట్టింపు అవుతుంది.
చల్లారేసరికి కొంచెం గట్టి పడుతుంది కదా అనేసి ఇంకా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత నెయ్యి తాలింపు వేద్దామనేసి చిన్నపాటి బాండి స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి అనేది వేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నార్మల్గా మనం పొంగల్ అనేసరికి బియ్యము పెసరపప్పుతో మనం ప్రిపేర్ చేస్తుంటాం కదా, అలా కాకుండా బియ్యంతో పని లేకుండా వెయిట్ లాస్ వాళ్ళకి కూడా టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా, హెల్దీ హెల్దీగా ఉండేటట్టుగా ఈ విధంగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. నైట్కి డిన్నర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు చల్ల చల్లని వెదర్లో వేడి వేడిగా ఇలా పొంగల్. ఇంకా తాలింపు కూడా వేసానండి. కొంచెం ఇంగువ, తర్వాత మిరియాల పొడి వేసానండి. మా ఇంట్లో అలాగే డైరెక్ట్గా మిరియాలు వేస్తే కనుక పిల్లలు సరిగ్గా తినరనమాట. అందుకనేసి నేనైతే మిరియాల పొడి వేసేసి తాలింపు వేస్తాను. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసి లో ఫ్లేమ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికిస్తే సరిపోతుందండి. ఇంకా పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. అంత లోపల ఇక్కడ చూడండి డ్రమ్ కూడా క్లీన్ అయిపోయింది. వాషింగ్ మిషన్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇంకా తర్వాత మనం ఒకసారి రబ్బర్ని అంతా నీట్గా కొంచెం ఏదైనా క్లాత్ తీసుకునేసి తుడిస్తే సరిపోతుందండి. మళ్ళీ మనం రబ్బర్ని సపరేట్గా క్లీన్ చేయాలి అనాల్సిన అవసరం ఏమి ఉండదండి. మనము టబ్ క్లీన్ చేసిన తర్వాత ఏదైనా డస్ట్ అంతా ఉండేదంతా కూడా పోయి ఉంటుంది అనమాట. రబ్బర్ కూడా ఏదైనా క్లాత్ తీసుకునేసి రబ్బర్ని అంతా నీట్గా తుడిస్తే సరిపోతుందండి. తప్పకుండా వాషింగ్ మిషన్ కూడా ఇలా క్లీన్ చేస్తూ ఉండండి. ఇంకా తర్వాత పిల్లలు బ్రేక్ఫాస్ట్ తింటామన్నారు. పిల్లలతో పాటు నేను ఒక్కదాన్ని అయితే ఎప్పుడు తినలేనండి ఒక్కదాన్ని సరిగా, అందుకనేసి పిల్లలతో పాటు కొంచెం తినొచ్చు కదా అనేసి వాళ్ళు పొద్దున్నే సెరల్స్ తిన్నారు. నేనైతే ఓన్లీ ఆమ్లా జ్యూస్ ఒకటి తాగాను కదా. ఇప్పుడు పిల్లల్ని అడిగితే తింటాంలే నీతో పాటు అన్నారు కనుక ఇదిగోండి టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా వేడి వేడిగా పొంగల్ చల్ల చల్లని వాతావరణంలో. ఇంకా సాంబార్ చూడండి, చూడగానే నోట్లో నీళ్ళు ఊరేటట్టుగా ఉంది కదా, అంతే కమ్మగా ఉంటుంది. మనం పప్పు ఉడకబెట్టి చేస్తే ఎంత చిక్కగా వస్తుందో అలాగనే చిక్కగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా సాంబార్ ప్రీమిక్స్ పౌడర్తో కొర్రలు పెసరపప్పుతో పొంగల్ ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చిందో కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ వేడివేడిగా ఉంది కదండి, అందుకనేసి కొంచెం మిక్స్ చేసి కొంచెం చల్లార పెడుతూ బాబుకు తినిపిస్తూ నేను తింటూ ఎలా ఉంది నాన్న బ్రేక్ఫాస్ట్ అని అడిగితే చాలా బాగుందమ్మా అని చెప్తున్నానండి. అదండి వాళ్ళ వీడియో. హడావిడి లేకుండా మనం అలసిపోకుండా అరగంటలో టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా బ్రేక్ఫాస్ట్, తర్వాత రోజువారి పనులు, వాషింగ్ మిషన్ డ్రమ్ క్లీన్ ఎలా మనం చేయాలి, వాషింగ్ మిషన్ లైఫ్ రావాలంటే కరెంట్ తక్కువ కాలేటట్టుగా, తర్వాత వాషింగ్ మిషన్ రిపేర్ రాకుండా ఉండేటట్టుగా మనం వాషింగ్ మిషన్ ఈ వర్షాకాలానికి ఎలా క్లీన్ చేయాలి అనేసి కొంచెంగా వీడియో షేర్ చేశాను. తర్వాత మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.